అనంతపురం జిల్లా RAYADURGAM పట్టణంలోని బెస్త సామాజిక సేవా సంఘం ఆధ్వర్యంలో భం భం స్వామి ఆవరణంలో బెస్త సామాజిక సమ్మేళనం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ పురాతన కాలం నుండి చేపలనే పట్టుకుంటూ జీవనం సాగిస్తున్న గంగపుత్రులైన బెస్తలను రాజకీయ రంగంలో రాకుండా ప్రభుత్వాలు అడ్డుపడుతున్నాయన్నారు. ప్రాణాలకు తెగించి సముద్ర వేటకు వెళ్లి మత్స్య సంపాదన సృష్టించి ఎగుమతులు ద్వారా ఈరోజు ఆదాయం తెచ్చి పెడుతున్న గంగపుత్రులను గుర్తించాలన్నారు. ప్రభుత్వాలు రాజకీయంగా ఆర్థిక సామాజిక రంగాల్లో ముందుకు తీసుకోవాలని డిమాండ్ చేశారు. RAYADURGAM పట్టణంలో తరతరాలుగా సున్నం బట్టిని పెట్టుకొని జీవనం సాగిస్తున్నారన్నారు. అలాంటి సామాజిక వర్గానికి ఉన్న శ్మశాన వాటికను కొంతమంది రాజకీయ నాయకుల అండదండలతో కబ్జాలకు గురి చేస్తున్నారని మండిపడ్డారు. ఈ విషయమై జిల్లా ఉన్నత స్థాయి అధికారులకు కూడా ఫిర్యాదు చేసినట్లు వెల్లడించారు. స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ కాల్వ శ్రీనివాసులు సహకారంతో బెస్తవారి శ్మశాన స్థలాన్ని కేటాయించాలని కోరారు. బెస్త సామాజిక వర్గీయులు ఐక్యతతో సంఘటితం కావాలని కోరారు. నియోజకవర్గంలోని మండలాల వారీగా కమిటీ సభ్యులను ఏకగ్రీవంగా ఎంపిక చేశారు. ఈ కార్యక్రమంలో ఎర్రిస్వామి రత్నమ్మ, రాజు, కండక్టర్ మిగిలిన వాళ్లు ఎన్నికయ్యారు.
ప్రాంతానికి సున్నపురాల గుట్ట అని పేరు వస్తుందో ఈ నగరంలో ఉండే, ఈ పట్టణంలో ఉండే పెద్దలందరూ కూడా ఆలోచన చేయాలా, రాజకీయ నాయకులు కూడా ఆలోచన చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అట్లాంటి సునపురాల గుట్టలో మా వాళ్ళు అక్కడే తమ జీవనాధారం ఏర్పాటు చేసుకోవడంతో పాటు ఎవరైనా చనిపోతే అక్కడే పూడ్చుకునేవాళ్ళు. ఈరోజు భూములకు విలువ వచ్చినాయని కొంతమంది దాన్ని ఆక్రమణ చేయడానికి ప్రయత్నం చేయడం చాలా దుర్మార్గమైనటువంటి విషయం అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఇదివరకే మేము పత్రికల దృష్టికి మేము తీసుకుపోయినాం, రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకుపోయినాం. సార్, మేము ఎటు దేనికి కూడా మేము దాన్ని ఉపయోగించుకోము, మీరు రక్షణ చేయండి. ఈరోజు అది మా శ్మశానాలే కాదు, RAYADURGAM పట్టణం కూడా పెరుగుతూ ఉంది. పెరుగుతున్న దృష్ట్యా అక్కడ శ్మశానాలు అందరినీ కూడా పూడ్చుకోవడానికి అది చాలా ఉపయోగపడుతుంది, దాన్ని రక్షించండి అని చెప్పి ఎంఓ ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకుపోయినాం, కలెక్టర్ గారి దృష్టికి కూడా మేము తీసుకుపోయినాం. కలెక్టర్ గారు ఇమ్మీడియట్గా ఎంఆర్ఓ గారికి చెప్పి దాన్ని ఏదో విధంగా కాపాడాలని చెప్పి చెప్పిన దృష్ట్యా ఎంఆర్ఓ గారు కూడా వెంటనే స్పందించి సర్వేని పంపించి ఆ ప్రాంతం అంతా సర్వే చేసి నా సం నేను కూడా ఆ రోజు వచ్చాను, నా సమక్షంలోనే అవన్నీ నాటిపోయారు. తర్వాత ఏమైందేమో కానీ ఈరోజు రాత్రి రాత్రి పోయి మేము వేసినటువంటి కంచెని పీకేశారు. కంచెని పీకేసినారంటే మేమేమనుకోవాల్సింది వస్తుంది, మాకు ఒకటి అర్థమవుతుంది, అక్కడ చాలా విలువైనటువంటి గ్రావెల్ దొరుకుతూ ఉంది. మేము పోయినప్పటికే చాలా లోళ్ళు గ్రావెల్ కూడా తోలినట్టుగా మాకు కనపడింది. ఎవరు తోలినారనేది మనకు మాకు తెలియదు. మేము అప్పుడు ఎంఆర్ఓ గారు కూడా చెప్పినాం, సార్ దీన్ని ప్రొటెస్ట్ చేయాల్సినటువంటి అవసరం మీకుంది, ప్రొటెస్ట్ చేయాల్సిన అవసరం మీకుంది, మీ పని మేం చేస్తున్నాం సార్, మా వాళ్ళు కంచేసి వచ్చినారు కాబట్టి ఆ కంచెకి కావాల్సిన డబ్బులు కూడా మీరే ఇవ్వాలి సార్ అని కూడా మేము చెప్పాం. సరే, ఆయన దానికి స్పందించుకోకుండా ఈరోజు మీకు యాభై సెంట్లే కదా, మిగతా స్థలంతో మీకేం పని అన్నట్లుగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. సరే, వాళ్ళకి అధికారం ఉంది, మిగతా స్థలం మాకేమీ సొంతమని మేము మేము కూడా చెప్పడం లేదు. సో ఏమైనా సరే ఆ స్థలాన్ని కాపాడాల్సినటువంటి, రక్షించాల్సినటువంటి బాధ్యత రెవెన్యూ అధికారులపైన ఉందని చెప్పి నేను కోరుతున్నాం. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారి దృష్టి కూడా ఈ సమస్యను తీసుకుపోవడానికి మా వాళ్ళంతా కూడా సిద్ధమైనారు. ఆ విధంగా ఆయన దృష్టి కూడా తీసుకుపోయి ఆయన సహకారం కూడా తీసుకోవాలని చెప్పి కోరుతున్నాము.
తీసుకుపోయినాం ఆల్రెడీ.
తర్వాత మా వాళ్ళు అనాదిగా ఇక్కడ బతుకుతూ ఉన్నారు. మా కులదైవమైనటువంటి గంగమ్మ దేవాలయం లేదు, ఎవరైనా పెళ్ళిళ్ళు అయినా చేసుకోవడానికి కమ్యూనిటీ హాల్ కూడా లేదు. కాబట్టి అట్లాంటి సౌకర్యాలు కూడా ఈ ప్రభుత్వం కలుగజేయాలని, దాంట్లో కూడా ఎమ్మెల్యే గారు జోక్యం చేసుకొని వీళ్ళందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి మేము కోరుతున్నాం. ఈ కమిటీ శాశ్వతంగా ఇక్కడ RAYADURGAMలో పనిచేస్తుంది, దానికి జిల్లా కమిటీ కూడా అనుబంధంగా పనిచేస్తుందని చెప్పి కోరుతా ఉన్నాం.
సో ఇక్కడ విచ్చేసి ఇక్కడ ఒక కమిటీని, RAYADURGAM కమిటీని స్టార్ట్ చేసేసి మొత్తం రాబోయే రోజుల్లో ఒక రెండు నెలల్లో కనీసం ఒక దాదాపు అంటే ఇక్కడ ఈ నియోజకవర్గంలో దాదాపు అంటే పదహైదు వేల మంది జనాభా కలిగినాం. ఈ పదహైదు వేల మందితో కలిసి ఇక్కడ ఒక మంచి సభా వేదికని మీటింగ్ జరపాలని అలాగే తీర్మించడం తీర్మానించడం జరిగింది. ఇక్కడ ఉన్న చిన్న చిన్న సమస్యలు అన్నట్ల శ్మశాన సమస్య అయితేనేమి, శ్మశాన సమస్యను ఆల్రెడీ ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళినారు. సో అక్కడ కూడా ఆయన కూడా చెప్పారు, అది మీకేం కాదని చెప్పినారు. సో మరి నిన్న నిన్నటి దినం ఈరోజు జరిగినట్లు నిన్నన్ని ఆ స్తంభాలన్నీ తీసేసి మరి ఎవరు చేసినారో ఏం చేసినారో వాళ్ళ దృష్టికి కూడా తీ ఏం చేసినారో తెలియదు. సో అవన్నీ ఇప్పుడు అన్నీ సదును చేసేసి వాళ్ళ అన్యాక్రాంతం కాకోకుండా మేము దానికి ఏమైనా మా వంటి మొత్తం మా జనాభాతో ఏమైనా ప తగిన పరిణామాలు చర్యలు తీసుకొని వాళ్ళు ఆ చర్యలు తీసుకోకపోతే మా ఈ బెస్త సేవా సంఘం తరపున ఈ RAYADURGAMలో ఉధృతం చేసి అది కాపాడుకునేందుకు మా వంతు ప్రయత్నం మేము చేస్తామని వేడుకుంటున్నాం.